సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ స్టార్స్గా పిలువబడే మన సినీ సెలబ్రిటీస్ తమ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలని, అన్ని రకాల ఎమోషన్స్ని కూడా పంచుకుంటూ ఉంటారు. సరిగ్గా ఇలానే ఇప్పుడు ఇలాంటి నేపథ్యమే ఒకటి చోటు చేసుకుంది. కంటీరు మున్నీరు ఎమోషనల్ సంఘటనని షేర్ చేసుకుంటూ వచ్చారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మరియు ఉపాసనలు. మరి ఇంతకీ ఏం జరిగింది, అంతగా ఉపాసన ఎమోషనల్ అవ్వాల్సిన సందర్భం ఏంటి అన్న వివరాల్లోకి వెళ్తే, రామ్ చరణ్ ఉపాసనలకి ఓ పెట్ డాగ్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ పెట్ డాగ్ పేరు రైమ్. ఎంతో క్యూట్గా ముద్దుగా కనిపించే రైమ్ అంటే రామ్ చరణ్కి పంచ ప్రాణాలు. ఎక్కడ చూసినా తన పెట్ డాగ్తో చాలా సందర్భాల్లో పబ్లిక్ ప్లేసెస్లోనూ పలు ఫంక్షన్స్లోనూ కనిపించడం జరిగింది. అయితే కేవలం పెట్ డాగ్స్ మాత్రమే కాకుండా వాళ్ళ ఇంట్లో ఓ పెట్ బర్డ్ కూడా ఉందట. అది కూడా అతి అరుదైన సెంట్రల్ మరియు వెస్ట్ ఆఫ్రికాలో మాత్రమే కనిపించే ఓ గ్రే ప్యారెట్. ఈ ప్యారెట్ ధర దాదాపు రెండున్నర లక్షల పైమాటే. ఎంతో ముద్దుగా కనిపించే ఈ ఆఫ్రికన్ ప్యారెట్ని రామ్ చరణ్ ఉపాసనలు దాదాపు నాలుగేళ్లుగా చాలా ప్రాణంగా పెంచుకుంటూ వస్తున్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఉన్నట్టుండి ఈ ప్యారెట్ గత మూడు రోజులుగా కనిపించకుండా పోయిందట. ఎప్పుడైతే తన ప్యారెట్ కనిపించకుండా పోయిందని ఆ తర్వాత ఎనిమల్ కన్జర్వేటివ్ మరియు వెల్ఫేర్ సొసైటీకి కంప్లైంట్ చేయడం, ఎలాగైనా దాన్ని వెతికి పట్టుకోమని చెప్పడం జరిగింది. ఇక దానికి తగ్గట్టుగానే ఆ సోషల్ ఎనిమల్ కన్జర్వేటివ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎన్నాళ్లుగానో కష్టపడుతూ వెతుకుతున్నప్పటికీ ఎలాంటి సమాచారం రాకపోవడంతో రామ్ చరణ్ ఉపాసనలు ఇద్దరూ ఆశలు వదులుకున్నారు. కానీ ఆ బర్డ్ అంటే వాళ్ళిద్దరికీ చాలా ఇష్టం. అలాంటి ఆ బర్డ్ ఉన్నట్టుండి ఎనిమల్ కన్జర్వేటివ్ వాళ్ళకి కనిపించడం జరిగింది. పైగా ఇది బంజారా హిల్స్లోని ఓ ఇంట్లోని ఓ కార్ మీదే కనపడిందట. ఇక ఎనిమల్ కన్జర్వేటివ్ వాళ్ళు ఆరా తీయగా ఆ ఇంట్లో వాళ్ళకి ఆ బర్డ్ కనిపించింది అని, పైగా కొన్ని నెలల క్రితమే సరిగ్గా వాళ్ళు పెంచుకుంటున్న ఇలాంటి పక్షే కనపడకపోవడంతో ఆ పక్షికి సంబంధించిన వాళ్ళు వచ్చేదాకా దాన్ని జాగ్రత్తగా పెంచాలని నిర్ణయించుకున్నారట. ఎప్పుడైతే ఉపాసన మరియు రామ్ చరణ్లు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తమ రేర్ బర్డ్ తమ కుట్టి కనిపించట్లేదు అంటూ తన కాలికి ఉన్న ఓ రింగుతో ఉన్న ఫోటోని షేర్ చేయడంతో, ఎప్పుడైతే ఇది సోషల్ మీడియాల ద్వారా ఓ కారు మీదే కనిపించడంతో ఎనిమల్ కన్జర్వేటివ్ వాళ్ళు ఆ ఇంటికి వెళ్లి ఎంక్వైరీ చేయగా ఆ బర్డ్ తమది కాదని, తమకు కూడా ఇలాంటి ఓ అరుదైన బర్డ్ ఉండేదని, గత కొన్నాళ్లుగా కనిపించకపోవడంతో ఆ బర్డ్ ఓనర్స్ వచ్చేలాగా జాగ్రత్తగా పెంచుకోవాలని చూసుకుంటున్నామని, అందుకే ఆ బర్డ్ ఉన్న ఫోటోని సోషల్ మీడియాలో పెట్టాము, ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ఈ బర్డ్ని తీసుకెళ్లిపోవచ్చు అన్న ఉద్దేశంతోనే సోషల్ మీడియాలో షేర్ చేశాము అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే రామ్ చరణ్ ఉపాసనలు కూడా తన ముద్దుగా కుట్టి అని పిలుచుకునే ఈ ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ కాలికి ఓ రింగ్ కూడా పెట్టి ఇది కనపడట్లేదు అని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేశారో, ఆ ఇంటికి వచ్చిన బర్డ్ని చూసిన ఓనర్లు వెను వెంటనే కాల్ చేయడం, ఎనిమల్ కన్జర్వేటివ్ వాళ్ళకి చెప్పడం జరిగింది.
మొత్తానికి ఎనిమల్ కన్జర్వేటివ్ వాళ్ళు ఆ బర్డ్ని రెస్క్యూ చేసి రామ్ చరణ్ ఉపాసనాల ఇంటికి తీసుకొచ్చారు. ఆశ్చర్యం ఏంటంటే ఎప్పుడైతే రామ్ చరణ్ని చూసిందో ఆ గ్రే ప్యారెట్ చెంగు చెంగుమని ఎగురుకుంటూ రామ్ చరణ్ భుజం మీద వాలిపోయి తన ముక్కుతో రక్కుతూ తెగ ముద్దు చేసేసింది. అలా ఉన్న ఆ ఎమోషనల్ మూమెంట్ని చూసి ఉపాసన కన్నీళ్లు పెట్టుకుంది. పైగా అసలు దొరుకుతుందనే అనుకోలేదు, ఇదంటే మాకు చాలా ఇష్టం, అలాంటి ఇంత రేర్ బర్డ్ని మేము పోగొట్టుకున్నాము, ఇక దొరకదు అని అనుకుంటున్న సమయంలో మీరు మా కుట్టిని మా ఇంటికి తీసుకొచ్చారు, ఇది మాకు ఒక ఎమోషనల్ మూమెంట్ అంటూ ఎనిమల్ కన్జర్వేటివ్ కోసం మీకు ఎలాంటి సహాయం కావాలన్నా చేయడానికి నేను ఎప్పుడూ ముందుంటాను అంటూ ఎమోషనల్గా మాట్లాడడం కూడా జరిగింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఈ ఆఫ్రికన్ గ్రే ప్యారెట్తో పాటు వాళ్ళింట్లో మెకావ్ మరియు కుక్కు అనే ఇంకో రెండు ప్యారెట్స్ కూడా ఉన్నాయి. అదండి, అలా మొత్తానికి తను ముద్దుగా పెంచుకుంటున్న తన కుట్టి కనిపించకపోవడం, తిరిగి మళ్ళీ ఎగురుకుంటూ తన ఇంటికే రావడంతో ఎమోషనల్ అయిపోతూ రామ్ చరణ్ ఉపాసనాలు పెట్టిన ఈ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.